Friends, welcome back to Sreechanduvlogs. ఈరోజు మన గార్డెన్లో లాస్ట్ వీక్ చూపించాను కదా చిక్కుడు చెట్లు ఇవన్నీ. నేను ఒక వన్ వీక్ లేకపోవడం వల్ల ప్లాంట్స్కి వాటరింగ్ కరెక్ట్ చేయలేదు. అలాగే చూడండి పురుగు పట్టేసింది మొత్తం. ఇది పెను బంకా అంటారు, కనిపిస్తుందా మీకు బ్లాక్ కలర్లో? దీన్ని ఇప్పుడు ఇలానే వదిలేస్తే మనకి కాయలు రాదు, పూత వచ్చినా ఉండదు. ఇప్పుడు ఇది ఎట్లా కంట్రోల్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఆల్మోస్ట్ అన్ని చెట్లకి అలానే అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా కంట్రోల్ చేయాలో నేను చూపిస్తాను. చూసారా, పురుగు కనిపిస్తుంది మీకు ఇక్కడ. ఇది లీఫ్ ఇలానే డైరెక్ట్ కట్ చేసి చెట్లకి దూరంగా పడేయాలి. ఇవి పెస్టిసైడ్స్ ఎప్పుడైనా మనము వాటిని కంట్రోల్ చేయడానికి కొట్టే మందులు ఏవైనా స్ప్రేస్ ఉన్నా ఈవినింగ్ సిక్స్ తర్వాత మార్నింగ్ నైన్ లోపలనే చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు ఓన్లీ నార్మల్ వాటర్ తోటి క్లీన్ చేస్తున్నాను. ఇవి ఎక్కువ లీఫ్ కింద నుంచే ఉంటుంది. ఆకులు మొత్తం చూడండి ఎలా దగ్గరికి అయిపోయాయో. చూడండి, నేను ఇప్పుడు చెట్లకి కొట్టడం కోసము ఇది పప్పు కడిగిన వాటర్. మన ఇంట్లో ఏ పప్పు అయినా మినపప్పు, కందిపప్పు ఏదైనా కడిగిన వాటర్ ఒకటి టూ గ్లాసెస్. చూసారా, ఇది ఏంటా అని అనుకుంటున్నారా? ఇది మన ఇంట్లో వచ్చే వెజిటేబుల్ వేస్ట్ అంతా ఉంది కదా, అదొక ఫోర్ ఫైవ్ డేస్ వాటర్లో నానబెట్టాను. లాస్ట్ వీడియోలో చూపించాను, మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి ఆ వీడియో. ఆ వాటర్ ఒక గ్లాస్. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీంట్లో కొంచెం నార్మల్ వాటర్ కలుపుకొని స్ప్రే చేసుకుందాం. చూసారా, ఇప్పుడు నేను పప్పు కడిగిన వాటరు, వెజిటేబుల్స్లో నానబెట్టిన వాటరు, నార్మల్ వాటరు, ఇది ఒక టూ వీక్లీ ఒక ట్వైస్ అట్లా స్ప్రే చేస్తూ ఉండాలా, మార్నింగ్ ఈవినింగ్. ఆ పురుగు మొత్తం కంట్రోల్ అయిపోతుంది. నేను రోజ్ ప్లాంట్కి పప్పు కడిగిన వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్ చాలా బలం చెట్టుకి మంచి ఫ్లవరింగ్ ఇస్తాయి. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఫ్లవర్స్ హెల్దీగా పెద్ద పెద్దగా వస్తాయి. మనం ఎప్పుడూ రెగ్యులర్గా మంచి పప్పు కడిగిన వాటరు, రైస్ కడిగిన వాటరు ఇస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి చిక్కుడు చెట్టు, ఇది ముందు పెట్టాను నేను ఒక ప్లాంట్. దీనికి ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. చిన్న చిన్న కాయలు కూడా వచ్చాయి. ఒక టెన్ డేస్లో మనకి కాయలు వచ్చేస్తాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.